ఇచ్చిన మాటకు కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు 1,00,000 రుణమాఫీ చేసిందని మండల అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి, పిఎస్ఎస్ చైర్మన్ సిరిపురం రత్నాకర్ రావు అన్నారు. రైతులకు రుణమాఫీ చేయడాన్ని హర్షిస్తూ నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలో కేంద్రంలోని రైతు వేదికలో రైతులతో కలిసి సంబరాలు చేసుకున్నారు. సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ప్రజా ప్రభుత్వంలో ఇచ్చిన మాట కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, ఆయా గ్రామాల మండల కాంగ్రెస్ నాయకులు, రైతులు తదితరులు కూడా పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి. ఇది రెండు, అట్లా ఒకటి, ఇట్లా ఒకటి. ఇవన్నీ కడిపి కడిపి నీ పని అది. చెప్పండి నేను ఒక్కడు కూడా మిస్ కావద్దు ఫోటో. మొత్తం మెమొరీ తీసుకో. అలాగే మీరు చదివి అంటే పేపర్కి ఎత్తేస్తారు, ఎత్తేస్తాడు. మన దగ్గర మొత్తం ఉండాలి ఫ్యాక్ట్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర్ చేసిన ఆనాడు చేసిన ఘనత ఈరోజు మన తెలంగాణ ముఖ్యమంత్రి మా ఆయన రేవంత్ రెడ్డి గారికి ఫస్ట్ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకోసం అంటే ఆనాడు 9 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ పాలించింది. 1,00,000 రూపాయల రుణమాఫీకి 9 ఏళ్ళు పట్టింది వాళ్ళకి 1 లక్ష రూపాయలు చేయాలంటే. ఈరోజు ఏకకాలంలో 31,000 కోట్లను ఏకకాల రుణమాఫీ చేస్తున్న ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. ఈరోజు 6,000 కోట్ల 98 లక్షల రూపాయలు ఒకే రోజు 40 లక్షల మంది రైతుకు రుణమాఫీ జరుగుతుంది. మరి అలాగే ఇంకా తక్కిన ఇంకెవరైతే ఉన్నారో మన 40 లక్షల రైతులకు మరి ఆగస్టు 15 తారీఖు లోపల ఆ తక్కిన 2 లక్షల రుణమాఫీ చేసి ఆ దమ్మేందో నిరూపించుకునే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు రైతులు ఒకటే గమనించాలి, ఇంతవరకు చేయని రుణమాఫీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. అలాగే ఎందరో కొందరు వ్యక్తులు దుష్టప్రచారం చేస్తున్నారు, అందరికి రాదు, అందరికి రాదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు రుణమాఫీ వస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ మాటను నిలబెట్టుకొని, ఆ మాటను గుర్తుపెట్టుకొని గ్యారంటీలను ప్రకటించి తెలంగాణ ప్రజలకు మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు మళ్ళీ తెలంగాణ ప్రజలకు రెండోసారి మాట ఇచ్చిండ్రు. వారు స్పష్టంగా చెప్పింది, తెలంగాణ ఏ విధంగా అయితే మాట ఇచ్చి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినామో అదే విధంగా సెప్టెంబర్ 15, 2023 నాడు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కుగూడ రంగారెడ్డి జిల్లా.
నడిగడ్డన నిలబడి నాలుగు తెలంగాణ ప్రజలకు లక్షలాది మంది సహకారంతో రాహుల్ గాంధీ గారు మే 6, 2022 నాడు రైతు డిక్లరేషన్ చెప్పిన 2 లక్షల రూపాయల రుణమాఫీని సెప్టెంబర్ 17, 2023 శ్రీమతి సోనియా గాంధీ గారి ఆరు గ్యారెంటీలలో అత్యంత కీలకమైన 2 లక్షల రూపాయల రుణమాఫీని ఈనాటి ఏఐసిసి అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం సచివాలయంలో కూర్చొని.